హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్ నోరూరించే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూద్దాము. పచ్చడి చూస్తూ ఉంటే నోరూరిపోతుంది కదా. మరి పక్కా కొలతలతో సంవత్సరం అంతా కూడా ముక్క బెత్తపడకుండా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం ఈ పచ్చడి తయారు చేసినట్లయితే కనుక టేస్ట్ తగ్గదు, అలాగే ముక్క కూడా మెత్తబడదు. మనం పప్పు వండినప్పుడైనా సరే, అలాగే పెరుగన్నంలోకైనా ఈ పచ్చడి కావాల్సిందే కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పచ్చడి మామిడికాయలు కొని తెచ్చుకున్న తర్వాత వాటర్లో వేసి 10 నిమిషాలు నానబెట్టుకుని శుభ్రంగా ఒక తడిగొడ్డ పొడిగొడ్డ పెట్టేసి తుడిచేసుకుని మనం ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. మనకి మార్కెట్లో కట్ చేస్తూ ఉంటారు. ముక్కలు కట్ చేసిన తర్వాత తెల్లటి లేయర్ లాంటిది ఉంటుంది టెంక పైన, అది తీసేసుకోవాలి. చూడండి, ఈ గిన్నెతో నాకు 4 గిన్నెలు ఉన్నాయి. ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదో పెట్టుకోవాలి కొలతకి, మనకి పర్ఫెక్ట్గా రావాలంటే. అలాగే ఇలాంటి ముక్కలు ఉంటాయి కదా టెంకలు ఊడిపోయినాయి, ఇవి వేసుకోకూడదు. ఇవి వేసామంటే పచ్చడి నిలవ ఉండదు. అలాగే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవాలి పచ్చడికి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఒక 2 గిన్నెల వరకు నూనె పోసేసుకోవాలి. అంటే ఒక ముప్పావు కిలో వరకు నూనె పడుతుంది. ముక్కలకి నూనె పట్టించేసినట్లయితే మనకి నిల్వ ఉండటానికి బాగుంటుందన్నమాట. అలాగే ఏమి తడి లేకుండా చూసుకోవాలి దేనికి కూడా. మనం కలిపే గిన్నెలు కానీ చేయి కానీ మొత్తం ముక్కలు పట్టించేయాలి చేతితోటి ఇలాగా. ఈలోపు ఉప్పు కారం ఎంతెంత పడుతుందో చూద్దాము. కల్లుప్పుని ఎండలో పెట్టుకోవాలి. ఒక 2 గంటలు ఎండలో పెట్టుకున్నట్లయితే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా నలుగుతుంది. అలాగే ఆవపిండి కూడా మిక్సీ పట్టేసుకుని జల్లించుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు కల్లుప్పు తీసుకుని రాళ్ళుప్పు మిక్సీ పట్టేసుకుని జల్లించుకోవాలి. ఇప్పుడు కొలుచుకుందాము. మనకి పచ్చడి కారం దొరుకుతుంది కదా, ఒక గిన్నెన్నర పచ్చడి కారం వేసేసుకోవాలి. పచ్చికారం మనం ఆడించుకోవచ్చు కూడా, మనం ఎండుమిరపకాయలు తీసుకుని ఆడించుకున్నా అది కూడా వేసుకోవచ్చు. అలాగే అరకప్పుకి కొంచెం ఎక్కువగా ఉప్పు వేసుకోవాలి. సేమ్ ఆవపిండి కూడా అంతే. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, పచ్చి మెంతులే. అలాగే ఒక అరగిన్నెకి కొంచెం తక్కువగా వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసుకుని వేసుకోవాలి, పొట్టు తీసేసి. వెల్లుల్లి ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని మొత్తం మిక్స్ అయిన తర్వాత ఈ ఆవకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కల్లో వేసేసి మొత్తం అంతా పట్టేటట్టు చేతితోటే బాగా కలిపేసుకోవాలి. చేతికి నూనె రాసుకుని కలుపుకున్నట్లయితే చేతులు మండకుండా ఉంటాయి. తర్వాత మనం పచ్చడి వేసే డబ్బాలో కూడా అడుగుని నూనె పోసేసుకుని కొంచెం ఒక పావు కప్పు వరకు, ఒక అరకప్పు వరకు ఈ ముక్కలు వేసేసుకోవాలి. నూనె ఒక పావు కప్పు ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అవ్వకూడదు. అలాగే మనకి ఉప్పు కూడా కరెక్ట్గా ఉండాలి. ఉప్పు నూనె ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది సంవత్సరం పాటు. ఒక డబ్బాలోకి వేసేసుకుని ఒక 3 రోజులు అలానే ఉంచేయాలి.
మనకు 3 రోజులు అయ్యేసరికి పచ్చడి ముక్కల్లోంచి చూడండి ఊట వచ్చి పైకి వస్తుంది, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ గిన్నెలోకి వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే ఆవుపిండి ఉప్పు కూడా మనకి అడుక్కి వెళ్ళిపోతుంది. మనకు సంవత్సరం పాటు నిలవ ఉండాలి కాబట్టి మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి కంపల్సరీ. చూడండి అడుక్కి వెళ్ళిపోతుంది ఉప్పు అంతా. చేతితోటే ఒకసారి మొత్తం కలిపేసుకుందాం, చేతికి నూనె రాసుకుని. ఉప్పు సాలాపోతే కనుక ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుని కలుపుకోవచ్చు. ఈ టైంలో ఒక జాడీలో కానీ, పచ్చడి జాడీలు ఉంటాయి కదా, జాడీల్లో కానీ లేదా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి 1 ఇయర్ కూడా పాడవకుండా ఉంటుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. మరి నోరు నుంచి ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.